సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని హోంమంత్రి అనితకు పెను ప్రమాదం. సో హోంమంత్రి అనిత ఎవరైతే ఉన్నారో వంగలపూడి అనిత గారికి పెను ప్రమాదం అయితే మనకి తప్పడం అయితే జరిగిందనమాట. ఏపీ హోంమంత్రి వంగలపూడి అనితకు ప్రమాదం తప్పింది. బైక్ను తప్పించే క్రమంలో మంత్రి ఎస్కాట్ వాహనం డ్రైవరు అకస్మాత్తుగా బ్రేక్ అయితే వేశారు. దీంతో ఆ వాహనాన్ని మంత్రి ప్రయాణిస్తున్న కారు వెనుక నుంచి అయితే ఢీకొట్టింది. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం కైకరం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. విజయవాడ నుంచి పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం అలంపురం వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. మంత్రి కారు, ఎస్కాట్ వాహనం స్వల్పంగా దెబ్బతిన్నాయి. అనంతరం అనిత మరో వాహనంలో అక్కడికైతే వెళ్ళడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే తప్పిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో కార్ను ఆవిడ ప్రయాణిస్తున్న కార్ని అయితే వెనక కారు అయితే గుచ్చి గుద్దడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ఇప్పుడు వచ్చిన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.